Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో తెలంగాణ స్పెషల్ తెలంగాణ స్టైల్లో చేపల పులుసు చూపించాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో యమ్మీగా కమ్మగా ఉండే చేపల పులుసు సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. ఇది కొంచెం స్పైసీగా పుల్లగా భలేగా ఉంటుంది పులుసు. వేడివేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది ముందు రోజు కంటే చేసిన రోజు కంటే నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా తెలంగాణ విలేజ్ స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ఒక కేజీన్నర చేప కంటే కేజీ మీద 250 గ్రామ్స్ వరకు ఉంది చేప. దానికోసం నా చేతిలో సరిపడేంత ఒక చిన్న ఆరెంజ్ సైజ్ అంతా చింతపండును తీసుకున్నాను నేను. తీసుకొని దీన్ని నీట్గా కడిగి వేడి నీళ్ళు పోసుకొని అయినా నానబెట్టుకోండి. ఇది చింతపండు నానేలోపు ఈ పులుసులో కావాల్సిన ఉల్లిపాయను ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ ఒకటి, ఒక చిన్న ఉల్లిపాయ, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. ఇలా గ్యాస్ పైన మంట పైన లోపల ఉడికేలాగా ఉడికించుకోవాలి మంట పైన. అంతలోపు ఫిష్ అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి. ఎక్కడ నీచు వాసన కానీ అలాగే చేపకుండే పొట్టు కానీ ఇది లేకుండా నీట్గా వాష్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు ముక్కలన్నీ నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూసారా, ఈ విధంగా కాల్చుకోవాలి ఉల్లిపాయల్ని. పైన లేయర్ కొంచెం బ్లాక్గా అయితే సరిపోతుంది, లోపల వరకు ఉడకాలి కాబట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు మనం నీట్గా చేసుకున్నాం కదా, ఈ చేపల్లోకి తగినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 స్పూన్ల కారం వేసుకున్నాను. ఇది స్పైసీగా ఉంటే భలేగా ఉంటుంది, పులుసు వేస్తాం కాబట్టి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, ఒక స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్లు వేసుకున్నాను. వేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ముక్కలకి పట్టేలాగా ఇలా నెమ్మదిగా కలుపుకోండి. ఇలా అంతా కలిపిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ముక్కలకి అంతా పట్టించుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల ముక్కలకి పర్ఫెక్ట్గా పడుతుంది ఉప్పు కారం అనేది. ఇలా కలిపి ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మనం ముందుగా కాల్చుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది గ్రేవీ థిక్గా రావడానికి, పులుసు థిక్గా ఉండడానికి భలేగా ఉంటుంది టేస్ట్ ఇలా కాల్చి వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు. ఇప్పుడు అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉన్న గిన్నెను పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 2-3 పచ్చిమిర్చి నిలువుగా చీల్చుకుని వేసుకోండి. అలాగే మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దాంతోపాటుగా ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఒక 50% ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నాం కదా ఆ ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోండి. వేసుకొని ఇవి పచ్చివాసన పోయేలాగా మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి.
ఈ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. మనకు చేప ముక్కలకి పట్టించాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, చూసి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ వేసి కలిపి పచ్చివాసన పోయిన తర్వాత తగినంత పసుపు వేసుకోండి. మనం ముక్కల్లో వేసుకున్నాం కాబట్టి పులుసుకు తగినంత పసుపు ఇక్కడ వేసుకోండి. వేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి అంతా ఒకసారి ఇలా కలుపుకోండి. కలిపి మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పెట్టి మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదా చేప ముక్కల్ని ఇలా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోవాలి. ఇలా నెమ్మదిగా పెట్టుకోవాలి. దీనివల్ల మనము చేపలు ఎక్కువగా కదుపుకోము కాబట్టి ఒకదానిపైన ఒకటి కాకుండా ఇలా సైడ్ బై సైడ్ పెట్టుకోవడం వల్ల అన్ని ముక్కలు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇలా అన్నీ పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వదిలేయండి, వెంటనే పులుసు పోయకుండా. ఒక 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఇలా అంతా ఒకసారి కదుపుకోండి. అడుగు నుండి గరిటె ఎక్కువ వాడొద్దండి, ముక్కలు చెదిరిపోతాయి కాబట్టి. చేపలు చాలా డెలికేట్గా తొందరగా మగ్గుతాయి కాబట్టి జాగ్రత్తగా కలిపి మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండుని, అందులోంచి రసం తీసి ఇందులో వేసుకోవాలి. చేపల్లో వేసి గరిటె అస్సలు పెట్టొద్దండి. ఇలా గిన్నెతో తిప్పుతూ ముక్కలకంతా ఉన్న కారము ఉప్పు అంతా పులుసులో కలిసేలాగా ఇలా గిన్నె తిప్పుతూనే కలుపుకోవాలని గుర్తుంచుకోండి. ఇలా కలిపి మూత పెట్టేసి ఇలా మగ్గించుకోవాలి. ఇది ఎప్పటి వరకు మగ్గాలి అంటే మనకు ఆయిల్ సపరేట్ అవ్వాలండి, అప్పటి వరకు మగ్గించుకోవాలి. అంతే. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా చేపల పులుసు, చాలా టేస్టీగా ఉంటుంది.
పులుపు.
ఉప్పు కారము ఏం తక్కువ ఉన్నా ఒకసారి పులుసులో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఫైనల్గా దింపే ముందు ఒక స్పూన్ వరకు ఇక్కడ జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాను. ఇది అస్సలు మిస్ అవ్వద్దండి. వేసి మళ్ళీ ఒకసారి ఇలా గిన్నెతో అంతా కలుపుకోండి. ఇలా అంతా తిప్పేసి ఒక 2 నిమిషాలు వదిలేయండి. ఒక 2 నిమిషాల తర్వాత మనము ముందుగా నీట్గా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీరను ఫైనల్గా వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పులుసు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలని గుర్తుంచుకోండి. నురగగా ఉంటే ఇది తొందరగా పాడవుతాయి. చేపల పులుసు 2-3 రోజులైనా ఫ్రెష్గానే ఉంటుందండి, మనం పర్ఫెక్ట్గా కుక్ చేసుకుంటే. అంతే, సింపుల్గా టేస్టీగా స్పైసీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. మా తెలంగాణ స్టైల్లో చేపల పులుసు ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒకసారి ఇలా ట్రై చేయండి. ముక్కలు కూడా పర్ఫెక్ట్గా ఉడికాయి చూడండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించితే సరిపోతుంది. Thank you for watching. Please subscribe my channel. Thank you.